ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని ముప్పై ఐదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆ ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, పరమశివుని గుణములు అన్నింటినీ చెప్పి ఆయన గుణములు అన్నీ తనకు తెలిసాయని, ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదని, శివుడు తనకు ఆ అత్యంత ఆప్తుడని, హృదయంలో శివుని స్మరిస్తానని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశ కృతినో బాహ్యాంతర వ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వం. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి, పద విభాగము ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూద్దాం. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినః దృష్టాదృష్టమతోపదేశ కృతి బాహ్యాంతర వ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగః ఇతి మే చిత్తే స్మరామి అన్వహం. టీకా గురించి మనము విందాం. శంభో ఓ శివా, యోగక్షేమ దురంధరస్య యోగ అలభ్య వస్తువులను లభింపచేయుట ఎందును, క్షేమ లభ్యమైన దానిని పరిపాలించుట ఎందును, అలభ్య లాభో యోగస్యాత్ క్షేమో లభ్యస్య పాలనం దురంధరస్య భారమును వహించినట్టియు సకల శ్రేయ ప్రదోద్యోగినః సకల శ్రేయ ప్రధ సమస్త శుభములను ఇచ్చే ఉద్యోగినః ప్రయత్నము గట్టియు దృష్టాదృష్ట మత మతోపదేశ దృష్టాదృష్ట మతోపదేశ కృతినః దృష్టాదృష్ట అంటే ఐహిక ముష్ ముష్కికములను ముష్మికములకు మత అంటే సమ్మతమైన ఉపాయాన్ని ఉపదేశకృతినః ఉపదేశించుటయందు నేర్పు కలిగినట్టియు బాహ్యాంతర వ్యాపినః బాహ్య బయటి ప్రపంచమందును అంతర లోపలి ప్రపంచమందును వ్యాపినః నిండియున్నట్టియు సర్వజ్ఞస్య అన్నింటినీ ఎరిగినట్టియు సర్వజ్ఞుడమైనట్టియు దయాకరస్య దయా చూపినట్టియు భవతః నీకు సంబంధించినది, మయా నా చేత, వేదితవ్యం తెలియదగినది, కిం ఏమి ఉంది, తం నీవు, మే నాకు, పరమాతరంగ పరమ ముఖ్యమైన, అంతరంగ ఆప్తుడవు గొప్ప ఆత్మీయుడవు, ఇతి అని, అన్వహం ప్రతిదినమును, స్మరామి తలంచుచున్నాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే మనము విందాము. ప్రజల యోగక్షేమ భారమును వహించుట, వారికి సకల శ్రేయస్సులను ఇచ్చుట, ఐహికాముషిక సాధనములైన ఉపాయములను ఉపదేశించటం, ఎక్కడా చూసినా నీవయి నిండి ఉండటం, సర్వజ్ఞత్వము దయతో చూచుట, అవ అవన్నవి అన్నియు నీ గుణములు కదా. ఓ పరమేశ్వర మహాదేవ మహానుభావ, ఇంకా నేను నీ గురించి ఏమి తెలుసుకొనాలి? నీవే నాకు పరమాత్ముడవయ్యి అన్ని అన్ని వేళల్లో నేను నిన్నే స్మరిస్తాను, అది నాకు శ్రేయస్సుని ఇచ్చునుగాక. వివరణ: శంకర భగవత్పాదులు ఈశ్వరునితో ఇలా చెప్తూ ఉన్నారు, చెప్పుకున్నారు. ఏంటంటే, ఓ శంభో, నీవు యో యోగక్షేమ దురంధ్రుడవు, అంటే ప్రజల యోగక్షేమాలు నీవే చూస్తావు. యోగక్షేమం వహ వహామ్యహం అని గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు కదా. యోగం అంటే అంతవరకు లభించనిది లభించడం, యో క్షేమం అంటే లభించినది పోకుండా ఉండడం. అందరి యోగక్షేమముల భారాన్ని నీవే సర్వకాలాల్లో భరిస్తావు. అంతేకాదు, సకల శ్రేయస్సులకు సర్వలకు ఇచ్చే ప్రయత్నంలో ఉంటావు. సకల శ్రేయ ప్రదుద్యోగము నీ లక్షణము. శ్రేయస్సు అంటే పరమార్థ సంబంధమైన మేలు అని అర్థం. అదే భౌతికమైన మేలును శ్రేయస్సు అంటారు. అటువంటి శ్రేయస్సులు సృష్టిలో ఎన్ని ఉన్నాయో వాటన్నింటినీ అనగా శ్రేయో మార్గాలను అన్నింటినీ మాకు ప్రసాదించే ఉద్యోగం నీది. అలాగే ఈశ్వర, నీవు దృష్టాదృష్టమతోపదేశ కృతివి, అంటే కనబడి ఇహలోక సంబంధమైనవి పరలోక సంబంధమైనవి అయిన ఉపాయములను ఉపదేశించడంలో నేర్పుగలవాడవు. నీవు బాహ్యాంతర వ్యాపివి, అనగా నీవు బాహ్య ప్రపంచంలోను అంతర ప్రపంచంలోను అంటే బయట లోపల నిండి ఉన్నావు. నీవు సర్వజ్ఞుడవు, అన్నీ తెలిసిన వాడవు, జ్ఞానములు నీ నుండే వెలువడుతూ ఉన్నాయి. నీవు దయాకరుడవు అనగా కృపామూర్తివి. ఈశ్వర, నిన్ను గురించి నేను తెలుసుకో తెలుసుకోవలసింది మరేమీ లేదు. నీవు నాకు పరమాత్ముడవు అని నిత్యము నా హృదయంలో స్మరించుకుంటూ ఉంటాను. అలా స్మరించుకునే భాగ్యం మాత్రం నాకు ప్రసాదించు తండ్రి.
ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని గీతలో చెప్పబ చెబుతోంది. అనగా ఈశ్వరుడు సర్వప్రాణుల హృదయాల్లో ఉంటాడని అర్థం. అందుకే శివస్మరణ సర్వ శుభదాయకము. శృతి స్మృతి మమైకవాజ్ఞి, మమైవాజ్ఞ అనగా శృతుల ద్వారా స్మృతుల ద్వారా శ్రేయస్కరములైన ధర్మాలను భగవంతుడు ఉపదేశిస్తాడట. యో రుద్రో భువనావేశ భువనావేశ తస్మై రుద్రాయ నమోస్తు అని నమ్మకం చెప్తుంది. అంటే ఈశ్వరుడు సర్వవ్యాపి, అటువంటి రుద్రుడికి నమస్కారం అని భావం. ఈ విధంగా ఈ శ్లోకంలో శృతి స్మృతుల్లో పరమేశ్వరుని గురించి చెప్పిన విషయాలు ప్రతిఫలించాయి. తర్వాత మన శ్లోకంలోని మొదటి లైన్ గురించి అర్థము విందాము. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినః. ఈశ్వరుడు యోగక్షేమ దురంధరుడు అనగా అందరి యోగక్షేమాల భారాన్ని తానే వహిస్తాడు. భగవంతుని బిడ్డలైన ప్రజల రక్షణ భారాన్ని తానే భుజాన్ని వేసుకుంటున్నాడట. సకల శ్రేయ ప్రదోద్యోగి ఈశ్వరుడు ఆధ్యాత్మిక సంబంధమైన అన్ని మేళలను ప్రజలకు ఇవ్వడానికి ఆయన ప్రయత్నిస్తాడు. తన సంతానానికి మేలు కలిగించాలనే ఉద్యోగంలో ఉంటాడు. తర్వాత రెండవది దృష్టా దృష్ట మతోపదేశ కృతినో బాహ్యాంతర వ్యాపినః. ఈశ్వరుడు హైకాముషిక సంబంధమైన ఉపాయాలను బోధిస్తాడు. తన సంతానం ఇహలో పరలోక ఇహ పరలోక సౌభాగ్యాలను పొందే ఉపాయాలను బోధిస్తాడన్నమాట. ఈశ్వరుడు బాహ్యాంతర వ్యాపి అంటే బయట లోపల వ్యాపించి నిండి ఉంటాడు. తర్వాత మూడోదైతే విందాం. సర్వజ్ఞ సర్వజ్ఞస్య దయాకరస్య కరస్య దయాకరస్య అంటే శివుడు సర్వజ్ఞుడు, కృపాకరుడు. ఈశ్వరుడు సర్వజ్ఞానాలకు నిధి, ఆయన దయామూర్తి, భక్తులపై దయావర్షాన్ని కురిపిస్తాడు. తర్వాత నాలుగోదైతే భవతః కిం వేదితవ్యం. భవతః అనగా నీకు సంబంధించి, కిం వేదితవ్యం అనగా ఇంకా తెలుసుకోదగింది ఏముంది అని ప్రశ్న. ఈశ్వర, నీవు మా యోగక్షేమాలు చేస్తావని, శ్రేయస్సులకు సమకూర్చే ప్రయత్నంలో ఉంటావని, ఐగా ముషికమైన ఉపాయాలు ఉపదేశిస్తానని, లోకమంతా నిండియున్నానని, దయామూర్తివని, సర్వజ్ఞుడవని తెలుసుకున్నాను. నాకు నీ గూర్చి తెలుసుకోదగినది మరేముంది అని శంకరు శివుణ్ణి ప్రశ్నించారు. తర్వాత ఐదోదైతే శంభోత్వం పరమాంతరంగా ఇతిమే చిత్తే స్మరామ్యన్వహం. శంభో అన్నది సంబోధన, ఈశ్వర అని పిలుపు. త్వం పరమాంతరంగ అనగా నీవు పరమాత్ముడవు, ఇతి అని అన్వహం అనగా నిత్యము, మే చిత్తే అనగా నా మనసులో, స్మరామి అనగా స్మరిస్తాను అని భావం. ఈశ్వరా నీవు నాకు పరమాత్ముడవని స్మరిస్తానని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. తర్వాత మనము ముప్పై ఆరో శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళానుభవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.